ఫిబ్రవరి పదహారవ తేదీ ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి తర్వాత మీనరాశి వారికి గోల్డెన్ టైం మొదలు. ఈ వీడియోని మిస్ అయితే మీరు దురదృష్టవంతులే. ఫిబ్రవరి పదహారవ తేదీ ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి నుండి కూడా మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే గురువుగారిని సంప్రదించండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం పూజారి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంగా ఉన్న వారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇలా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఏ విధమైన సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు జరిపించి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి phone number eight five double zero seven double nine three five four. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి పదహారవ తేదీ మొదలుకొని మీనరాశి వారికి గోల్డెన్ టైం స్టార్ట్ కాబోతూ ఉందండి. అసలు మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన జీవితాన్ని అయితే ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. మీకు ఈ సమయం శ్రమకు తగిన ఫలితాలన్నీ కూడా కనిపిస్తాయి. మనశ్శాంతి తప్పకుండా ఉంటుంది. బంధుమిత్రులతో కలిసి చాలా ఆనందకరమైన క్షణాలు గడుపుతారు. ఈ రాశి వారు ముఖ్యమైన పనులు త్వరగా పూర్తి అయ్యే విధంగా ప్రణాళికలను సిద్ధం చేయండి. ప్రయాణాలలో జాగ్రత్త చాలా అవసరం. ఆదిత్య హృదయం చదవడం మంచిది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు అనేవి ఎదురుకా ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. కనుక ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యలు తగ్గుముఖం పడతాయి. మీ మీ రంగాల్లో ఓర్పు, సహనం చాలా అవసరం. ఒక వ్యవహారంలో మీ ఆలోచనలు అందరి ప్రశంసలు అందుకుంటాయి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాలి. అవసరానికి తగిన సాయం మీకు అందుతుంది. బంధుమిత్రులను కలుపుకొని పోవాలి. ముఖ్యమైన విషయాలలో ఉత్సాహం తగ్గకుండా చూసుకుంటే మేలు. వ్యాపారంలో కీలక నిర్ణయాలు తీసుకునే సమయంలో తొందరపాటు అనేది మీకు అసలు పనికిరాదు. శ్రీ లక్ష్మీ స్తుతి మీకు శుభకరమైన ఫలితాలు కూడా అందిస్తుంది అని చెప్పడంలో కూడా అసలు సందేహం అయితే కనిపించడం లేదండి.
ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం కొన్ని పరిహారాలను పాటించాలి. మీనరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు నిత్యం గురుదక్షిణామూర్తి వారిని పూజించండి. గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. శనివారం రోజున శనికి తైలాభిషేకం వంటివి చేసుకోండి. మందపల్లి క్షేత్రాన్ని దర్శించిన వీరికి మేలు జరుగుతుంది. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించడం మేలు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతుంది, రెండు వేల ఇరవై ఐదు వీరి జీవితంలో ఎటువంటి మార్పులను తీసుకురాబోతుంది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మీనరాశి వారి గురించి చూసుకున్నట్లయితే జన్మశని ఏలినాటి శని ప్రభావం కారణంగా పనుల యందు ఒత్తిళ్లు కూడా ఈ సమయంలో వీరికి అధికమయ్యే సూచనలు ఉన్నాయి కనుక జాగ్రత్త తీసుకోవాలి. అయితే వీరికి ఈ మీనరాశి వారికి ఈ సమయంలో రాహువు నుండి విముక్తి, శనిదేవుని ప్రభావం కూడా ఏ విధంగా ఉంటుంది అంటే ఈ రాశి వారికి ఈ సమయం కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఉద్యోగం మారేందుకు కూడా చాలా ప్రయత్నాలు అనేవి చేయవచ్చు. ఈ కాలంలో మీరు కొంచెం ఓపికగా పనిచేయాలి. కొందరు నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం గురించి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. అయితే మీరు చాలా కష్టపడాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈవెంట్ మేనేజ్మెంట్, టెక్నికల్ రంగాలతో అనుబంధం ఉన్నటువంటి వారికి పనిపరంగా మే తర్వాత కాలం అయితే చాలా బాగుంటుంది. ఉద్యోగులు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం కూడా వీరి జీవితంలో కనిపిస్తూ ఉంది. వీరి ఆర్థిక పరంగా మీనరాశి వారికి కొత్త ఏడాది సానుకూల ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే శుక్రుడు లగ్నస్థానంలో ఉంటాడు. అంతేకాదు సూర్యభగవానుడు లాభస్థానంలో ఉండడం చేత డబ్బు విషయంలో సానుకూల ఫలితాలు ఉంటాయి. బుధుడు పదవ స్థానంలో ఉన్న సమయంలో ఆర్థిక పరంగా స్థిరత్వం కూడా కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు చాలా డబ్బును కూడా ఈ సమయంలో ఆదా చేసుకోవచ్చు. ఈ రాశి వారికి వ్యాపార పరంగా చాలా అనుకూలంగా అయితే ఉంటుందండి. ఈ కాలంలో మీరు మంచి పురోగతి సాధిస్తారు. ఎందుకంటే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శనిదేవుని సాడేసతి రెండవ దశ ముగియనుంది. ఎందుకంటే శని దృష్టి కర్మ ఏడవ స్థానం నుండి తొలగిపోతుంది. దీంతో మీకు శుభ ఫలితాలు ఉంటాయి. అయితే రాహు లగ్న స్థానంలో ఉన్న సమయంలో కొన్ని గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయండి. ఈ ఏడాది మీరు సమాజంలో గౌరవాలు కూడా పొందుతారు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే వీరికి కొన్ని పాత సమస్యలకు మీకు ఇబ్బందిగా అనిపించవచ్చు. ఈ సమయంలో మీరు ఎక్కువ మంది వైద్యులను సంప్రదించాల్సి ఉంటుంది. మీరు ప్రమాదాన్ని నివారించడం, జాగ్రత్తగా డ్రైవ్ చేయడం కూడా చాలా ముఖ్యం. లేదంటే మీరు గాయపడవచ్చు. మే నెల తర్వాత మీకు తలకు సంబంధిత సమస్యలు కూడా ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయండి. యోగా చేయడం కారణంగా ఇది ఆరోగ్యం పైన సానుకూల ప్రభావం కూడా ఈ సమయంలో చూపనుంది. ఈ కొత్త ఏడాది విద్యాపరంగా జనవరి నుండి మార్చి వరకు సాధారణంగా ఉంటుంది. అయితే మార్చి తర్వాత మే మధ్య వరకు కూడా సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో పోటీ పరీక్షలలో, ఇంటర్వ్యూల్లో విజయం సాధించవచ్చు. మీరు విదేశీ విద్య కోసం వీసా కూడా పొందవచ్చు. ఆగస్టు నుండి అక్టోబర్ వరకు నెలలు శుభప్రదంగా ఉంటాయి. ఈ కాలంలో సోమరితనం వదులుకోవాల్సి ఉంటుంది. మీరు ప్రతికూల ఆలోచనలకు కొంచెం దూరంగా ఉంటే మేలు. వీరి వివాహ జీవితం చూసుకున్నట్లయితే మీనరాశి వారికి వివాహ జీవితంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. శని శుక్రుడి సంచారం సమయంలో లగ్న స్థానంలో ఉండడం చేత సాధారణంగా ఉంటుంది. అలాగే మార్చి ఇరవై తొమ్మిదిన రాహువు శని సంయోగం ఉంటుంది. ఈ కలయిక మే పద్దెనిమిది వరకు ఉంటుంది. మీ యొక్క వైవాహిక జీవితంలో సమస్యలు అనేవి కూడా ఉండవచ్చు. మీ ప్రేమ జీవితంలో సమస్యలు ఉండవచ్చు. మీ యొక్క ప్రేమ బంధం కూడా దూరమయ్యే అవకాశం కనిపిస్తుంది. మీ జీవిత భాగస్వామితో మంచి అనుబంధాన్ని కొనసాగిస్తే మేలు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం.
ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో మీనరాశి పన్నెండవ రాశిగా చెప్పవచ్చు. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశిగా కూడా చెప్పవచ్చు. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోకవైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. గంభీరమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగాను సుఖ జీవితానికి వీరు అలవాటు పడిన వారుగా ఉంటారు. ఉత్తరాభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట్టు ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కలిగి ఉంటారు. ఉత్తరాభద్ర రెండో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు. వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశం చేస్తారు. ఉత్తరాభద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం కలిగి ఉంటారు. వీరికి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులని చెప్పాలి. ఉత్తరాభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా చాతుర్యంగా మాట్లాడుతూ ఉంటారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందగలుగుతారు. రేవతి నక్షత్రం రెండో పాద జాతకులు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. రేవతి నక్షత్రం నాలుగో పాదం వారు తెలివితేటలు వీరికి అధికంగా ఉంటాయి. మంచి స్వభావం కలిగి ఉంటారు. దైవభక్తి కూడా వీరికి హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే గౌరవం కూడా ఉంటుంది. ఈ మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదని కూడా చెప్పాలి. చూసారు కదండి, meena rasi వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.